హలో అందరికీ, నేనేం చేస్తున్నా అనుకుంటున్నారా? శంకుపూలు తెంపుతున్నా అండి. ఈ వర్షాకాలంలోనే ఎక్కువగా పూస్తుంటాయి. వీటిని రోజు రాత్రిపూట నీళ్ళలో నానబెట్టుకొని ఉదయం తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చూసారుగా ఎంత బాగున్నాయో. అయితే ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని నేను రోజు నైట్ నీళ్ళలో నానబెట్టుకొని ఉదయం తాగుతా అండి. అయితే ఈరోజు నాకు టీ చేసుకొని తాగాలనిపించింది. సర్లే మీకు కూడా చూద్దామని చెప్పి తెంపుతున్నాను. చూసారుగా ఎంత బాగున్నాయో పూలైతే. అబ్బబ్బా, చెట్టు ఏమో చిన్నగా ఉంది కానీ పూలైతే బాగానే వచ్చాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నాకైతే ఇది ఫేవరెట్ కలర్ అండి. అయితే మీకు ఇప్పుడు దీంతో టీ చేసి చూపిస్తాను. దీన్ని బ్యూటీ టీ అని కూడా అంటారు. కొన్ని వాటర్ మరిగించాలి, దాంట్లో శంకుపూలు వేయాలి, బాగా మరిగించాలి. చల్లారిన తర్వాత గ్లాస్లో పోసుకొని తాగాలి, అంతే సింపుల్. అయితే దీంట్లో హనీ కూడా కలుపుకొని తాగొచ్చు, లేదంటే లెమన్ కూడా కలుపుకొని తాగొచ్చు. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. దీనివల్ల బీపీ తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, ఇంకా ఫ్యాట్నెస్ తగ్గుతుంది, పొట్ట కూడా తగ్గుతుంది. దీనివల్ల మతిమరుపు కూడా తగ్గుతుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.